Welcome to M twenty four news. Tirumala laddu ప్రసాదంపై తప్పుడు ప్రచారాలకు ఇకనైనా ముగింపు పలకాలని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సూచించారు. తిరుమల ప్రసాదంపై పదే పదే తప్పుడు ప్రచారం చేస్తున్నారని వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే మంచిదన్నారు. ఈ మేరకు న్యూఢిల్లీ నుంచి మీడియాతో మాట్లాడిన వైవి సుబ్బారెడ్డి.
దీనివల్లే నెయ్యి కల్తీ జరిగిందని అదే నిర్ధారణగా తీసుకొని ప్రచారం చేస్తే, చంద్రబాబు గారి పీరియడ్లో కూడా అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా గీ సప్లై చేసిన వాళ్ళు ప్రొక్యూర్ చేసిన గీ యొక్క రేట్లు చూడండి ఒకసారి. రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కిలో, రెండు వందల డెబ్బై తొమ్మిది రెండు వందల తొంభై ఐదు రూపాయలు. మరి ఈ ఈ సప్లై చేసిన పీరియడ్లో కూడా ఈ కల్తీ జరిగినట్టే భావించాలా? అందుకనే సిట్ విచారణ సమయంలో నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, రెండు విషయాలు మీరు క్లారిటీగా చెప్పండి అని. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సప్లైస్ మీదే దృష్టి పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు. మీరు చెప్పేది నిజమైతే ఈ విధంగా కల్తీ జరుగుతుంటే అంతకుముందు నుంచి కూడా ఉండే ఉంటుంది. సో అంతకుముందు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, మరి ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లో కూడా ఇదే మాదిరిగా రేట్లు కొన్నారు కాబట్టి ఆ అప్పటి నుంచి కూడా సప్లై చేసిన వాటిపై కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు ఏ ప్రభుత్వం అన్నా ఉంది. ఇంత జరిగినా కూడా మొన్న recent September two thousand twenty ఫోర్లో టీటీడీ వాళ్ళు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి గీ ప్రొక్యూర్ చేశారు. అది కూడా కల్తీ జరిగిందంట, కల్తీ నెయ్యి అని అంటారా? టీడీపీ టీటీడీ కార్యక్రమాల నుంచి ఆర్థికంగా లాభపడాలని, అందులో అవినీతి చేయాలన్న తలంపు కానీ ఆలోచన కానీ నాకు ఏ రోజు ఏ రోజు నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ లేనే లేదు. అలాంటి ఊహ కూడా ఏ రోజు నాకు రాలేదు, చేసుకోవాలన్న ఆలోచన కూడా నాకు ఏ రోజు రాలేదు. టీటీడీలో నెయ్యి సప్లై అన్నది ఒక అంశమే. ఇవి కాకుండా టీటీడీలో విలువైన పనులకు, వివిధ సప్లైల కోసం వందల కోట్ల విలువైన టెండర్లు, కాంట్రాక్టుల కోసం సంవత్సరం ప్రతి సంవత్సరం ఖర్చులు పెడుతూ ఉంటారు. కానీ వాటిపై కూడా ఎక్కడా నాపై ఒక ఆరోపణ ఇప్పటి వరకు లేదు. ఎస్పెషల్లీ తిరుపతిలో నిర్మించే శ్రీనివాస సేతు నిర్మాణం గత ప్రభుత్వంలో ఆరు వందల తొంభై కోట్ల రూపాయల వరకు వ్యయం చేయాలని శాంక్షన్ చేస్తే టీటీడీ బోర్డు అనుమతి లేకుండానే అది పాత గవర్నమెంట్ శాంక్షన్ చేసి వర్క్ కూడా ప్రారంభించడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు ఆరు నెలల ముందు ఏమో స్టార్ట్ చేశారు. మా ప్రభుత్వం వచ్చినాక దాన్ని మొత్తం రివ్యూ చేసి ఆ కాస్ట్ని సుమారుగా యాభై నుంచి డెబ్బై కోట్ల వరకు తగ్గించాం.
దాని ద్వారా స్వామివారికి ఎంత ఆదాయం చేకూర్చగలిగామో, మిగిలించగలిగామో మీరే ఒకసారి ఆలోచించు. సుమారుగా I think ఆరు వందల తొంభై నుంచి ఐదు వందలకో ఐదు వందల పది కోట్లకో ఇరవై కోట్లకో తగ్గించాం. ఎస్టిమేట్స్ అన్ని నాకు అందుబాటులో లేవు. అయినా సరే మా మీద ఈ విధ ఈ విధమైన నిందలేస్తున్నారు. అదేవిధంగా ఎస్ బ్యాంక్ విషయం, చంద్రబాబు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పన్నెండు వందల కోట్ల రూపాయలు భక్తులు కానుకగా ఇచ్చిన డబ్బుని ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేశారు. మా గవర్నమెంట్ రెండు మూడు నెలలకే, మూడు నెలలకో నాలుగు నెలలకో ఆరు నెలల లోపల, నాకు ఎగ్జాక్ట్ పీరియడ్ గుర్తులేదు, ఇంత అమౌంట్ ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ ఉండటం మంచిది కాదు, భక్తులకు కానుకలుగా ఇచ్చిన డబ్బు ఇది అని చెప్పి విత్డ్రా చేశాం. మేము విత్డ్రా చేసిన త్రీ ఫోర్ మంత్స్కి ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయిపోయింది, కుప్పకూలిపోయింది. అదే ఆ నిర్ణయం మీరు తీసుకొని ఉంటే ప్రైవేట్ బ్యాంకులో నేను అంత అమౌంట్ డిపాజిట్ పెట్టడమే టీటీ నామ్స్ ప్రకారం కరెక్ట్ కాదు. ఏమా ఏం ఆశించి ఆ రోజుల్లో వాళ్ళు ఆ పని చేశారో వాళ్ళు సమాధానం చెప్పాల్సింది. ఎక్కడ ఈ విషయం మేము రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ప్ర ప్రచారం చేసుకుని ఉండేవాళ్ళు. మీకు మిగతా విషయాలు ఎల్ వన్ ఎల్ టూ దర్శనాలు రద్దు చేశాం. ఎంతో పారదర్శకతగా ఉండాలని చెప్పి శ్రీవాణి ట్రస్ట్ తెచ్చాం. దాని ద్వారా పదివేల రూపాయలు కట్టి పదివేల ఐదు వందలు కట్టి ఎవరైనా దర్శనం శీఘ్ర దర్శనం చేసుకుని వచ్చేదానికి ఏర్పాట్లు చేశాం. మొట్టమొదటిసారిగా తిరుమలలో ప్లాస్టిక్ వాడటం పూర్తిగా నిషేధించాం, including plastic bags, plastic water bottles, everything. ఈ రోజుకి ఆ సిస్టమ్ పకడ్బందీగా నడుస్తుంది తిరుమలలో. హిందూ మతంలో గోమాతకున్న విశేషను పరిగణలోకి తీసుకుని గుడికో గోమాత కార్యక్రమాన్ని అమలు చేశాం. మన రాష్ట్రంలోనే నూట నలభై ఆలయాల్లో గోమాతలను ఇచ్చి గోపూజ జరిగే విధంగా చర్యలు తీసుకున్నాం. దాదాపు ఐదు వందల పదహారు గోశాలకి ఆర్థిక సహాయం చేశాం. గో సమ్మేళనం నిర్వహించాం. ఎందుకంటే గోవుని పూజిస్తే సాక్షాత్తు గోవిందుణ్ణి పూజించే పూజించినట్టే మనం భావిస్తాం కాబట్టి. స్వామివారి నైవేద్యానికి వినియోగించే పదార్థాలన్నీ ఆర్గానిక్ ద్వారా పండించిన పదార్థాలు వాడటంలో భాగంగా టీటీడీ గోశాల నుంచి వంద ఆవులను తిరుమలకు తరలించి ఆ ఆవుల నుంచి వచ్చే పాల నుంచే ఘీ తయారు చేసి స్వామివారికి స్వామివారికి నైవేద్యం సమర్పించడానికి సాంప్రదాయాన్ని కూడా మేము మొదలుపెట్టాం. ఇంకా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో భాగంగా చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించుకోవటం శ్రీ పద్మావతి హృదయాలయం స్థాపించి సుమారుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మాణానికి అనుమతులు ఇచ్చి పనులు కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి.